ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీకి వ్యతిరేకంగా నిరసనలు మిన్నంటాయి. రాజధాని నగరమైన కీవ్ నగరంలో వేలాదిగా ప్రజలు రోడ్లపైకి వచ్చారు. జెలెన్స్కీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అవినీతి వ్యతిరేక వ్యవస్థను బలహీనపరచడానికి జెలెన్స్కీ ప్రయత్నించారని ఆందోళనకారులు ఆరోపిస్తున్నారు. ఇటీవల జెలెన్స్కీ సంతకం పెట్టిన యాంటీ కరప్షన్ కొత్త బిల్లు ఈ నిరసనలకు కారణంగా మారింది.
యుక్రెయిన్ రాజధాని కీవ్ నగరంలో ఇదొక అరుదైన సంఘటన. యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీకి వ్యతిరేకంగా నిరసనలు మిన్నంటాయి. అయితే ఇదేదో రష్యాతో కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకోవడంలో వైఫల్యం కారణంగా జరిగిన నిరసన ప్రదర్శనలు కావు. అసలు రష్యా యుద్ధంతో సదరు నిరసనలకు ఏమాత్రం సంబంధం లేదు. యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీ ఇటీవల ఓ బిల్లుపై సంతకం పెట్టారు. ఇది అవినీతి నిరోధకానికి సంబంధించిన బిల్లు. సదరు బిల్లుపై జెలెన్స్కీ సంతకం పెట్టడమే ప్రస్తుతం వివాదానికి కారణమయ్యింది. జెలెన్స్కీ సంతకం పెట్టిన బిల్లు ఫలితంగా దేశంలో అవినీతి నిరోధక వ్యవస్థ బలహీనపడుతుందన్నది ఆందోళనకారుల వాదన. యుక్రెయిన్లో ఇప్పటి వరకు అవినీతి నిరోధక వ్యవస్థ చాలా బలంగా ఉంది. నేషనల్ యాంటీ కరప్షన్ బ్యూరో యుక్రెయిన్లో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీనిని సంక్షిప్తంగా నాబు అని కూడా పిలుస్తారు. నాబుకు అంతర్జాతీయంగా కూడా గుడ్ బిల్లుంది. అలాగే specialised anti corruption prosecution office, ఇది మరొక విభాగం. దీనిని సంక్షిప్తంగా సోపా అని అంటారు. అవినీతి పరుల భరతం పట్టడంలో సోపా కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ఈ రెండు సంస్థలు పూర్తిగా స్వతంత్రమైనవి. అంతేకాదు పూర్తిగా పారదర్శకంగా ఉంటాయి. కాగా తాజాగా జెలెన్స్కీ ఓ సరికొత్త బిల్లు తీసుకొచ్చారు. నేషనల్ యాంటీ కరప్షన్ బ్యూరో అలాగే specialised anti corruption prosecutions office, ఈ రెండింటినీ ప్రాసిక్యూటర్ జనరల్ పరిధిలోకి తీసుకొచ్చారు. అంతే సదరు రెండు సంస్థలు స్వతంత్రత కోల్పోయినట్టే. అంతే ప్రాసిక్యూటర్ జనరల్ అధికారాలకు లోబడే ఈ రెండు సంస్థలు పనిచేయాల్సి ఉంటుంది. అయితే జెలెన్స్కీ తీసుకొచ్చిన సరికొత్త బిల్లుకు తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమయ్యాయి. మొత్తంగా సమర్థవంతంగా పనిచేస్తున్న అవినీతి నిరోధక వ్యవస్థను బలహీనపరచడానికి జెలెన్స్కీ కొత్త బిల్లును తీసుకొచ్చారని యుక్రెయిన్ ప్రజలు ఆందోళనకు దిగారు. కాగా ఇటీవల అవినీతి నిరోధకానికి సంబంధించిన సరికొత్త బిల్లుకు యుక్రెయిన్ పార్లమెంట్ ఆమోదం లభించింది. బిల్లుకు పార్లమెంట్ ఆమోదం లభించడంతోనే రాజధాని నగరమైన కీవ్ రోడ్లపై ప్రజలొచ్చారు. బిల్లుకు వ్యతిరేకంగా అలాగే జెలెన్స్కీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ నిరసన ప్రదర్శనలతో కీవ్ నగరం అట్టుడికిపోయింది. ఒక్క కీవ్లోనే కాదు, ఒడెసో, డెనిప్రో సహా దేశవ్యాప్తంగా అనేక నగరాలు, పట్టణాల్లో ప్రజలు రోడ్లపైకొచ్చారు.
కాగా 2022లో యుక్రెయిన్పై రష్యా సైనిక దాడులు ప్రారంభించిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి యుక్రెయిన్లో యుద్ధం గురించి ముచ్చట్లే తప్ప మిగతా అంశాలేవీ తెరమీదికి రాలేదు. దీంతో రష్యా యుద్ధం ప్రారంభమైన తర్వాత యుక్రెయిన్ ప్రజలు రోడ్ల మీదికొచ్చి జెలెన్స్కీకి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టడం ఇదే తొలిసారి. యుక్రెయిన్లో ప్రజాస్వామ్యం, అవినీతి వ్యతిరేక చర్యలకు జెలెన్స్కీ తీసుకొచ్చిన కొత్త బిల్లు గండి కొడుతుందని పలువురు ఆందోళనకారులు పేర్కొన్నారు. వాస్తవానికి యుక్రెయిన్లో బలమైన అవినీతి వ్యతిరేక వ్యవస్థ కారణంగానే అనేక పశ్చిమ దేశాలతో సంబంధాలు మెరుగుపడ్డాయి. అంతేకాదు, యుక్రెయిన్కు పెద్ద ఎత్తున నిధులు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఐరోపా కమిషన్ ప్రతినిధి గిల్గా మెర్సియర్ స్పందించారు. యుక్రెయిన్ పరిణామాలు ఆందోళనకరంగా మారాయన్నారు. అయితే పార్లమెంట్ ఆమోదించిన సరికొత్త బిల్లుకు వ్యతిరేకంగా ప్రజలు రోడ్ల మీదకొచ్చి ఆందోళన చేయటాన్ని జెలెన్స్కీ తప్పుపట్టారు. తాను తీసుకొచ్చిన బిల్లు నిస్సందేహంగా అవినీతికి వ్యతిరేకంగా ఓ ఆయుధంలా పనిచేస్తుందన్నారు. కాగా సదరు బిల్లుపై దేశంలో తప్పుడు ప్రచారం జరిగిందన్నారు. దీనివల్లనే ప్రజలు కీవ్ రోడ్లపై వచ్చి నిరసన ప్రదర్శనలకు దిగారని జెలెన్స్కీ పేర్కొన్నారు. వాస్తవానికి యుక్రెయిన్పై రష్యా దాడికి దిగే వరకు జెలెన్స్కీ ఎవరో ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు యావత్ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు జెలెన్స్కీ. టీవీ రంగంలో ఆర్టిస్టుగా జెలెన్స్కీ జీవితం ప్రారంభించారు. అనేక యుక్రెయిన్ టీవీ షోల్లో ఆయన నటించారు. కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత రాజకీయాల్లో ప్రవేశించారు. 2019లో యుక్రెయిన్ రిపబ్లిక్కు అధ్యక్షుడయ్యారు. ఒకప్పుడు కమెడియన్గా అందరినీ నవ్వించిన జెలెన్స్కీ ఇప్పుడు యుద్ధ వీరుడు అవతారమెత్తారు. రష్యా సైనిక చర్య మొదలుపెట్టిన కొన్ని గంటల్లోనే తమనెవ్వరూ పట్టించుకోవడం లేదని, అందరూ చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నారని బేలగా ప్రపంచం ముందు ఆవేదన వ్యక్తం చేసిన జెలెన్స్కీ ఆ తర్వాత రాటుదేలారు. యావత్ ప్రపంచం దృష్టిలో ఓ హీరో అయ్యారు. కాగా యుక్రెయిన్ పరిణామాల పట్ల అనేక పశ్చిమ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి.